Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈపాటికే మీకు వీడియో అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియో అయితే మా చిన్న పాపకి సంక్రాంతి స్పెషల్ photoshoot అయితే చేశాను. స్పెషల్ అంటే పెద్దగా స్పెషల్ ఏం కాదు, ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా ఎలా చేసుకోవాలో నేనైతే చేశాను అనమాట. మీకు కూడా హెల్ప్ అవుద్దేమో అని వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను, స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. బేబీ మంత్లీ ఫోటోషూట్స్కి లేదా ఇలా ఫెస్టివల్ ఫోటోషూట్స్కి అయితే మనకి బేస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనమైతే ఇలాంటి డార్క్ కలర్స్ లేదా లైట్ కలర్స్ తీసుకుంటే నీట్గా ఫొటోస్ అనేవి చూడడానికి చాలా క్లాసీగా ఉంటాయి అన్నమాట. నేనైతే ఈ బ్లూ కలర్ క్లాత్ వేసుకున్నాను తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొని. నేనైతే బెడ్ మీద చేస్తున్నాను అనమాట. కింద అయితే అంతగా ఒంగోలేను, ఇంకా ఆపరేషన్ అయ్యి రెండు నెలలు కూడా అవ్వలేదు కదా, సో కింద అయితే ఒంగోని చేయలేనని చెప్పి బెడ్ మీద అయితే నాకు కంఫర్టబుల్గా ఉంటుందని బెడ్ మీద అయితే చేస్తున్నాను. హ్యాపీ పొంగల్ అని లెటర్స్ రాయడానికి అయితే నేను ఫస్ట్ ఇక్కడ బియ్యం అయితే తీసుకున్నాను. వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను కానీ చాలా టైం అయితే పట్టింది. లిటరల్లీ నాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది మొత్తం ఈ డెకోర్ చేయడానికి అయితే. సింపుల్ డెకరేషన్ కానీ నాకు ఇంత టైం పట్టింది. ఒక పక్క మా జాను అయితే అస్సలు ఊరుకోవట్లేదు అనమాట, నేను రాస్తాను నేను రాస్తాను అని చెప్పి. సరిగ్గా రాయదు, మళ్ళీ ఇంకా టైం పట్టేస్తుందేమో అని చెప్పి నాకైతే ఇరిటేషన్ వచ్చేసేది. ఈ మొత్తం డెకరేషన్లో నాకైతే కష్టం అనిపించింది ఈ హ్యాపీ పొంగల్ అని రాయడమే. ఎందుకంటే ప్రతి లెటర్ ఈక్వల్గా ఉండాలి కదా, అన్నీ చూడడానికి సమానంగా ఉండాలి. కొంతమంది అయితే చాక్ పీస్తో రాసి మీద ఇలా బియ్యము పప్పుతో రాస్తున్నారు, కానీ నేనైతే ఇలా నార్మల్గానే రాసేసాను. మా చిన్న పాపకి వన్ అండ్ హాఫ్ మంత్ అనమాట, వన్ మంత్ photoshoot చేశాను. దీనికంటే చాలా సింపుల్గా చేసేసాను. ఈ పొంగల్ photoshoot కూడా సింపుల్గానే కానించేసాను. ఇంకా నా ఫర్దర్గా నేను photoshoot చేయాలంటే ఏమైనా మంచి ఐడియాస్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా అవైతే చేస్తాను. హ్యాపీ పొంగల్ అని పప్పుతో బియ్యంతో రాయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే సంక్రాంతి కోసమని ఇంటికి తెచ్చుకున్న చెరుకులు ఉంటే వాటిని ఇలా డెకోర్ చేస్తున్నాను అనమాట. బయట ఫ్లవర్స్ అలానే లీవ్స్ తెచ్చుకొని ఇలా ఎల్లో ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, ఏమైనా చేద్దామని చెప్పి ఇలా గట్టులో వేస్తున్నాను అనమాట. ఇది సెట్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ అయితే నేనైతే ఇలా చేసేసాను. ఎల్లో ఫ్లవర్స్ అయితే అలా పెట్టేశాను అనమాట. ఎలా ఉందో ఏంటో తెలియదు కానీ ఇవైతే ప్లాస్టిక్ ఫ్లవర్స్ సిక్స్టీ రూపీస్ అయింది, బయట మార్కెట్లో అయితే తీసుకొచ్చాము. ఇది ఈ ఒక్క ఫోటోషూట్కే కాదు, ఫర్దర్గా కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. ఇదనమాట ఫైనల్ లుక్. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్నాకైతే ఇప్పుడు మా చిన్న పాపని అయితే రెడీ చేశాను. మనం ఫస్ట్ ఇలా ఫోటోషూట్ కోసం అరేంజ్ చేసేసాకైతే చిన్నపిల్లల్ని రెడీ చేసుకుంటే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది చేసుకోవడానికి. సంక్రాంతి స్పెషల్ కదా, ట్రెడిషనల్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి నేనైతే పరికిణీ జాకెట్ వేసాను అనమాట. ఇంకా మా చిన్న పాపకి అయితే నా దిష్టే తగిలేటట్టు ఉంది, అంత క్యూట్గా ఉంది. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. బాయ్.